అవనగడ్డ నియోజవర్గ ప్రజలకి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే మీ అందరి ఆశస్సులతో నేను గతంలో మూడు పర్యాయాలు సహనసభ్యుడిగా పనిచేసే అవకాశం కలిగింది కానీ మీ పేరు ప్రతిష్టలకి భంగం కలగకుండా అవనగడ్డ నియోజకవర్గ యొక్క ప్రాముఖ్యతని ప్రపంచ దేశాలకు తెలియజెప్పే విధంగా నా శక్తివంతం లేకుండా నేను పనిచేయటం జరిగింది ఎందుకంటే అవనగడ్ నియోజకవర్గం చైతన్యం గల రాజకీయాలకి ప్రీతీకన పెట్టి పెట్టింది పేరు స్వాతంత్రోద్యమ కాలంలో మహాత్మా గాంధీ గారు అవనగడ్ నియోజకవర్గంలో అన్ని మండలాలు సందర్శించారంటే ఆ రోజున రోడ్లు లేని సమయంలో ఆయన పడవల మీద ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ తిరిగారంటే ఈ ఎంత చైతన్య ప్రాంతంగా ఆయన గుర్తించబట్టి అది జరిగింది అంచేత మళ్ళా తిరిగి మనం ఈ గత నాలుగున్నర సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మన నియోజకవర్గం ఏ విధమైన దీనస్థితికి చేరిందో మన రాష్ట్రం ఏ విధంగా నవ్వులు పాలైందో మీరందరూ కూడా గమనిస్తూ వచ్చారు మళ్ళీ ఇవాళ ప్రజాస్వామ్యం అనేది లేని పరిస్థితి వచ్చింది పిశాచస్వామి పరిపాలన ఇవాళ సాగుతున్న పరిస్థితి వచ్చింది ఇవాళ ప్రతి ఒక్కరిని కూడా భయపెట్టి ఇవాళ రాజ్యం చేస్తున్న పరిస్థితులు మీరు గమనిస్తున్నారు ఏనాడైనా నేను ఎన్ని సంవత్సరాలు నేను కానీ మా నాన్నగారు కానీ ప్రాతినిధ్యం వహించినప్పుడు మీ స్వేచ్ఛకి ఏనాడో నేను ఆటంకం కలిగించగ మిమ్మల్ని ఎప్పుడు కూడా భయపెట్టి మేము రాజకీయాలు చేసిన పరిస్థితులు కానీ వాళ్ళ పరిస్థితులు విభిన్నంగా తయారయ్యాయి అంచేత ప్రధానంగా ఏంటంటే అభివృద్ధి సంక్షేమ సంఖ్య ఉంచి ముందు ఆత్మగౌరవ పరిరక్షణకు ప్రధానమైన అంశం అయిపోయింది కనీసం మనం ఓటన్నా మనకుంటుందో లేదో తెలియని పరిస్థితులు ఇవాళ ఉన్నాం ఇవాళ వాలంటీర్ల ద్వారా మీరు జరుగుతున్న బెదిరింపులు ప్రతి ఒక్కరు ప్రతి కుటుంబం కూడా అనుభవిస్తున్న పరిస్థితులు ఉన్నాయి ఈ పరిస్థితులు మళ్ళా స్వేచ్ఛాయుత జీవనంతో మనం సంచరించే దానికి మనం ఆత్మగౌరవాన్ని మనం ఎదుర్కొనేందుకు మీ ఆశీర్వాదం మాత్రం ఉండాలని చెప్పి మాత్రం నేను కోరుతున్నాను ఎందుకంటే ఇవాళ దివస్ ఉక్కరి వచ్చినప్పుడు కొన్ని గ్రామాలు మాత్రమే ముంపు గురయ్యాయి కానీ ఆనాడు ప్రపంచం అంతా కదిలి వచ్చింది దివ్యమైన హెచ్చరికాలంలో దీపసేమగా తీర్చిద్దుకున్నాం కానీ ఈరోజు పరిస్థితి అలా లేదు అన్ని గ్రామాల పరివార అద్దాన స్థితికి చేరాయి ఏ గ్రామానికి సరైన రహదారి సౌకర్యం లేదు ఏ గ్రామానికి ఎవరో పిల్లనివ్వటానికి సాధించే పరిస్థితి లేని స్థితి వచ్చేసింది ఏ గ్రామంలోనూ అభివృద్ధి కార్యక్రమాలు లేవు ఈ రకమైన స్థితి ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకొచ్చేదానికి మీ అందరూ సహకారం అవసరం వాళ్ళ తెలుగుదేశం జనసేన కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి కనుక మీ యొక్క ఆశీర్చనలు మాకు ఉండాలని చెప్పి మాత్రం మేము కోరుకుంటున్నాను ఈ ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు ఇవాళ ప్రజల భవిష్యత్తుని నిర్ధారించే ఎన్నికలు ఈ ఎన్నికల్లో మీరంతా కూడా నాకు సహకారం అందించాలని చెప్పి నేను మీ మిమ్మల్ందరిని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను మీ సహకారంతో మళ్ళా తిరిగి శాసనసభ్యుడికి ఎన్నికైతే గతంలో కంటే కూడా మిన్నగా మీ యొక్క ఔనిత్యాన్ని పెంచడానికి నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాను ఎందుకంటే గొప్ప సవాల్తో కూడుతున్న పనినా చెప్పక తప్పదు ఇవాళ కేవలం రోడ్ల నిర్మాణాన్ని కొన్ని వందల కోట్ల రూపాయలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఒక కోడూరు రోడ్డే కాదు ఇవాళ ఏ రోడ్డు చూసినా ఇవాళ అర్థమైన స్థితిలో ఉంది అలాగే మనం ఎదురు నుండి ఏటుముగా బ్రిడ్జి కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది అలాగే ఆ గతంలో మనం స్థాపించిన అనుకున్న ఈ జలకెడల కేంద్రం కానివ్వండి బొత్తు సాయన ప్రాజెక్టు కానివ్వండి ఆ రకంగా పర్యాటక రంగంగా మన దృశ్యాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం కానివ్వండి అలాగే ఇవన్నీ కూడా మనం వాళ్ళ మళ్ళా తిరిగి తెచ్చుకోవాలంటే వాళ్ళ చంద్రబాబు గారి నాయకత్వాన్ని తెలియజేసిన ప్రయత్నం రావాల్సిన అవసరం మాత్రం అంతేనా ఉందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనం చేస్తున్నాను మీ ఆశ్రవచన ఉండాలి మీ అభిమానం ఉండాలి మీ సహకారం ఉండాలి ఎన్నికల్లో తప్పనిసరిగా మీరు నా నన్ను గెలిపిస్తారని చెప్పి నేను విశ్వసిస్తూ మీ యొక్క ఆలోచనలకు అనుగుణంగా మీ యొక్క గౌరవం పెంపొందించే విధంగా మీ యొక్క అభివృద్ధిని కాంక్షించే విధంగా గతాలు ఏ విధంగా పనిచేస్తున్నా అంతకు మిన్నగా మీకు పనిచేయటానికి నేను సంస్కృతిగా ఉన్నాను మీ ఆశం కోరుకుంటున్నాను అని చెప్పి ఈ సందర్భంలో మీకు సమాజంగా నేను అందరూ